ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ ప్రాంత ప్రజలను చూసారు ఒకసారి, అసలు ఎంత భయంకరంగా ఉందో. మరి వాటర్ వచ్చి ఇళ్లల్లో నీళ్లతో మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు భయంకరంగా. ఎప్పుడు చూడని రీతిలో ఈ ప్రాంత ప్రజలు ఆకలితోనూ, అలాగే ఇళ్లల్లో ఉండనీయకుండా ఈ వరద ప్రభావంతో కార్లు కానీ, ఈ బైకులు కానీ, మరి ఇల్లు మొత్తం మునిగిపోయి ఉన్నాయి కొన్ని ఏరియాలో అయితే. మరి ప్రార్థించండి, మరి మీ వంతుగా మీరు ముందుకు అడుగులు వేయండి. దేవుడు ఇంకా రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజలను దీవెనకరంగా మార్చాలని అణగారిపోతున్న
నా చిన్న ఒకసారి పైకి.
ఏమో తెలీదు.